మీ అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, మన యేసు ప్రభువారితో ఎలాగ జీవిస్తూ ఉన్నాం గమనించండి. మన యేసు ప్రభువారితో మన స్నేహం కలిగి జీవించాలి. మన ప్రాణప్రియుడు, మన స్నేహితుడు యేసు ప్రభువారు కాబట్టి, మన కోసం ప్రాణం పెట్టిన గొప్ప తండ్రి కాబట్టి యేసు ప్రభువారితో మన స్నేహం కలిగి ఉండాలి. రెండోదిగా యేసు ప్రభువారితో సహవాసం కలిగి ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము యేసు ప్రభువారితో మన సహవాసం కలిగి ఉండాలి. మూడోదిగా యేసు ప్రభువారితో మనం ఆరాధనలో ముందు కొనసాగాలి. నా ఆయన ఆరాధనకు యోగ్యుడు కాబట్టి ఆరాధనలో ఆయనతో ఏకత్వమై ముందు కొనసాగుతూ ఉండాలి. యేసయ్యతో స్నేహము, యేసయ్యతో సహవాసము, యేసయ్యతో ఆరాధన కలిగి మన జీవితం ముందు కొనసాగుదాం. మీ అందరికి వందనాలు.